కత్తరసాల గ్రామంలోని ప్యాక్స్ వడ్ల కొనుగోలు కేంద్రంలో గుట్టు చప్పుడు కాకుండా రాత్రివేళ దళారులు చేపట్టిన అక్రమ దందాను రైతులు అడ్డుకున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కత్తరసాల గ్రామంలోని ప్యాక్స్ వడ్ల కొనుగోలు కేంద్రంలో గుట్టుచప్పుడు కాకుండా రాత్రివేళ దళారులు చేపట్టిన అక్రమ దందాను రైతులు అడ్డుకున్నారు. సెంటర్ నిర్వాహకుడు రత్తిపల్లి శేఖర్ కొందరు ప్రైవేటు వ్యక్తులతో జత కలిసి మహారాష్ట్ర నుండి తక్కువ ధరకు కొనుగోలు చేసిన వరి ధాన్యాన్ని సెంటర్కి కేటాయించిన లారీలోకి లోడ్ చేస్తుండగా రైతులు పట్టుకున్నారు. అనంతరం లారీని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ సుబ్బారాంపల్లి ప్రభుత్వ ప్యాక్స్ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రైవేట్ వ్యక్తులకు లీజుకు ఇచ్చారని ఆరోపించారు. ఇదంతా అధికారులకు తెలిసే జరుగుతుందని ఆరోపించారు. సెంటర్ నిర్వాహకుడు చేస్తున్న అక్రమ దందా కారణంగా గత 20 రోజులుగా ధాన్యాన్ని నిల్వ ఉంచడం వల్ల గత కొద్ది రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలకు తీవ్ర అవస్థల పాలయ్యామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు బాధ్యులైన వారందరిపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కళ్లాల్లో నిల్వ ఉంచిన వరి ధాన్యాన్ని వెంటనే మిల్లుకు తరలించేలా అధికారులు చర్యలు చేపట్టాలని రైతులు వేడుకుంటున్నారు.
చెన్నూరు మండలం గ్రామం కత్తర్శాలలో దొంగ బిజినెస్ నడిపిస్తుంటే దొరకబట్టిన నా పేరు సంతోష్.
ఉండని వాళ్ళంటే ఏమైతే వాళ్ళు కూడా ఉండని మన వాళ్ళేనా?
మా అడ్లు రైతులే అడ్లు అట్లనే ఉండంగా బయట దందా చేసుకుంటా 1800 క్వింటల్ కొనుక్కొచ్చి మహారాష్ట్ర నుంచి వెళ్ళి తోలుతున్నారు. దాన్ని నేను దొరకబట్టడంతోనే స్టేషన్కి తీసుకొచ్చడం జరిగింది. రాతిపల్లి శేఖర్ ఆయనగా పిఎస్సి సెంటరు మెంట ఇన్ఛార్జి ఆయన ఓలికి అద్దెకిచ్చిండు.
పిఎస్సి సెంటర్ బొమ్మపురం గ్రామం భూపాలపల్లి
బొమ్మపురం గ్రామం, గోపాలపల్లి, మాజాపూర్ మండల్. ఆయన పురుషోత్తం ఆయన వాళ్ళ రాజకీయ పరంగా బామ్మర్ది ఆయన చేస్తున్నాడు, దందా చేస్తున్నాడు.
ఒక రాజకీయ పని బామ్మారిది పర్ని బామ్మారిది
ఇక్కడికి వచ్చి నేను పోతే నన్ను కొట్టనీకి చంపనీకి చూశారు. కుప్పలు పోసేటోళ్ళు నా పక్క పంటి వచ్చేసారు. నేను ఫోన్ చేయంగానే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నా.
ట్యాక్సీ మాకు చూపగలరు.
ఆయన టీచర్ జాబు, ఆయన వడ్ల దందా చేస్తున్నాడు. ఆయన వడ్ల దందా చేసుకుంటా మా రైతులని పొట్ట మీద కొడుతున్నాడు. కత్తరసాల సెంటర్లల్లో మండలం నుంచి వెళ్ళి వడ్లు తెచ్చి ఇక్కడ దందా చేస్తున్నాడు కత్తరసాల గ్రామంలో,
ఏ మండల్? ఏ మండల్ నుంచి వచ్చావు?
కోటపల్లి మండలం పిఎస్ సెంటర్. దళాళ్ళకి ఇచ్చి 10,000 రూపాయల కమ్ముడు పోయి దళాళ్ళకి ఇచ్చి కత్తరసాల బిజినెస్ అడ్ల బిజినెస్ నడిపిస్తాళ్ళు. 1200 కొనుక్కొచ్చి 2300కు అమ్ముతాళ్ళు మహారాష్ట్రన కొనుక్కొచ్చి మొత్తం దందా అదే. మా అడ్ల మా రైతులై మొత్తానికి అడ్లు తీసుకెళ్తలేవు. ఈ అడ్లు చూపెట్టుకొని వాళ్ళు రైతులు అడ్లు చూపెట్టుకొని వీళ్ళు దందా చేస్తున్నారు. నిల్వ ఉంచుకొని రోజుకు నైటు తరలిస్తారు కత్తరసాల నుంచి వెళ్ళి.
చర్యలు తీసుకోవాలి. ఎమ్మెల్యే దగ్గరికి ఇది కోరుకుంటాను. ఇదైనా కానీ మేము ఇట్లా ఎంబడి వాడు తిరిగితే మాకు డబ్బులు బెడ్రూమ్ లేవని, ఇల్లులు రావని, మీకు పథకాలు రావని బెదిరిస్తాను.
మంచాల గ్రామం, చెన్నూరు మండల్, మంచాల జిల్లా, పిఎస్సి సెంటర్. ఓ రాతిపల్లి శేఖరు, సుబ్బరాంపల్లి, ఆయన సెంటర్ ఇన్ఛార్జి. అయితే ఆయన ఏం కాంగ్రెస్ అధినేత సొంత బామ్మర్దికి అద్దెకి ఇవ్వడం జరిగింది సెంటర్ని. ఆయన ఎంతో కొంత తీసుకొని ఒక ఎంకంపేట రాయేషు కాంగ్రెస్ అధినేత బామ్మర్దికి అద్దెకి ఇవ్వడంతో వీళ్ళిద్దరు సెంటర్ నడిపించుకుంటారు. కాంగ్రెస్ అధినేత బామ్మర్ది పురుషోత్తం.
వేరే దందా చేస్తుంది.
కోటపల్లి మండల్ నుంచి వడ్లు 1900 తీసుకురావడం జరుగుతుంది ఇక్కడికి. ఇక్కడ నుంచి ఇక్కడ విలేజ్లో ఉన్న వాళ్ళ పట్ట భూములు, పండని భూముల నుంచి వాళ్ళ ఓటీపీ కొట్టుకొని వాళ్ళ పేరు మీద అడ్లు పంపిస్తారు. ఇక్కడ అడ్డుకోవడం జరిగింది.
కోటపల్లి
అడ్డుకోవడం జరిగితే మా మీదకే నిన్ను చంపేస్తాం, పొడిచేస్తాం, ఇక్కడ దిక్కేవాడు అని వాళ్ళు తిరిగి అడ్డం తిరిగి మాకే మాకు ఇలా మీరు ఏం చేస్తారో చేసుకోవాలి, మీతో ఏమవుతుంది వీళ్ళ అది ఇది అని కొంచెం కాంగ్రెస్ నాయకులు కుట్రతో చేస్తారు.
మా డబల్ బెడ్రూమ్ మా కుట్ర
ఇట్లా
కోటపల్లి నుంచి
గవర్నమెంట్ ఎంప్లాయీ దీనికి వడ్లు 1900 కొనడం జరిగి వీళ్లకు అమ్ముతాండు.
సెంటర్ వాళ్ళతో గమ్మకాయ కత్తెరసాల సెంటర్లో
కత్తర్సాల సెంటర్ పిఎస్సి సెంటర్లకు అమ్ముతాండు. శ్యామ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఈ పనికి చేయడం చేస్తే ఎంతగానో కరెక్ట్.
ఎంతగానో కరెక్ట్.
చిన్న పిల్లలకు చదివే పెట్టైనా ఇలాంటి పనులు చేయడం ఎంత దుర్ముకారణం.
మా రైతుల
లారీని పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. దీనికి తగిన చర్యలు తీసుకోవాలి.
కత్తరసాల గ్రామం, కూకట్ల శ్రీకాంత్. మా ఏస్కే వడ్లు ఉండగానే దళారులు ప్రైవేట్ వడ్లు కొనుక్కుంటా 1850కి వెలుగు సెంటర్లు అందరూ 8 మంది కలిసిళ్ళు. అందరు కుమ్మక్కు చేస్తాళ్ళు. అక్కడ వడ్లు కొన్ని ఒక 2 లోళ్ళు అవుతాయి. 2 లోళ్ళు ఇసే పెట్టి 10 లోళ్ళు కొన్నారు ఇప్పటికే అందరు రైలు.
ఆ రెండు అలిసి.
ఏమనంటే ఇప్పుడు వేరే సెంటర్లు కూడా రమ్మన్నా కూడా రాలే. 8 మంది ఒకటి ఐలు మంచిగా కొన్నారు. ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా ఎవరు వత్తలేరు కడమ సెంటర్ వాళ్ళు. ఇప్పుడు సార్ ఆట సంకారం పడి చెప్తాడట, 9 ఎకరాలకు 1000 బస్తాలు తీస్తాడట. నేను కూడా ఒక రైతునే. నేను ఎంత చేసినా 65 బస్తాలు 60 బస్తాలకు ఎక్కువ వెళ్తలేవు. ఆ సార్ ఎట్లా పండిస్తాడు, ఆ దొంగ బస్తాలు అని తెస్తాడు, ఇలా రింపుతాడు. కోటపల్లి నుంచి తెచ్చిండు. ఇప్పుడు నేను అమ్ముకుంటా, నాది ఇక్కడ డాట్ ఉన్నది, కత్తెరసాల సెంటర్లో అమ్ముకుంటా అని అంటాడు. మరొక గవర్నమెంట్ టీచరు, ఒక పిల్లలకు స్కూల్ చెప్పే సారు,
పిల్లలకు స్కూల్ చెప్తాడు వ్యక్తి.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.